హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో ఆనందం ఆరోగ్యం పంచేందుకు Telugu Cooking Cultureకి స్వాగతం సుస్వాగతం. సో ఇవాళ మన ఛానల్లో మనందరికీ ఎంతో ఇష్టమైన, అలాగే మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్తే తప్పకుండా ఆర్డర్ చేసే ఐటమ్స్లో ఒకటైన Kadai Paneer చాలా సింపుల్గా మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా చెప్తామండి. సో వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక కడాయిలోని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుందాం అండి. అది లైట్గా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దంచిన ధనియాలు, జీరా, అలాగే సోంఫ్ ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుందాం. ఇవి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా వేపుకుందాం అండి. ఇప్పుడు అందులో చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నట్టు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక కనీసం ఒక నిమిషం పాటు అయినా ఫ్రై చేసుకుంటే ఆ ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత కనీసం ఒక నిమిషం అయినా ఆ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు అందులో పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే ఒక చిన్న క్యాప్సికమ్ వేసుకొని అది ఒక 60% వరకు కుక్ చేసుకుందామండి. ఇలా ఆనియన్, క్యాప్సికమ్ క్యూబ్స్ కుక్ అయిన తర్వాత అందులో స్పైసెస్ వేసేసుకుందాం. దీనికోసం 1 టేబుల్ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే 2 టేబుల్ స్పూన్స్ పసుపు వేసేసుకొని చక్కగా కలుపుకొని ఒక అర నిమిషం పాటు అలా వేపుకుందాం. ఇప్పుడు అందులో మనం ముందుగా 2 టమాటోస్ని ప్యూరీ చేసి పెట్టేసుకున్నాం, అది వేసేసుకొని అలాగే అందులో 100 ml water కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ అయినా ఆయిల్ పైకి తేలే వరకు అలా మగ్గించుకుంటే ఈ టొమాటో ప్యూరీ పచ్చిదనం అనేది పోతుంది. అదండి, ఇలా మూత పెట్టేసిన తర్వాత తీస్తే చూసారా, ఆయిల్ అది చక్కగా పైకి తేలింది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్న చిన్న సైజ్ టొమాటోని, అలాగే నీళ్లు సరిపోలేదు అనిపిస్తే ఒక 50 ml వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకుందామండి. ఈ క్రీమ్ వేసుకోవడం వల్ల ఈ గ్రేవీకి మంచి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది, అలాగే మంచి కమ్మదనం కూడా వస్తుందండి. సో మీకు అవకాశం ఉంటే క్రీమ్ వేసుకొని ఒక నిమిషం తర్వాత పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకున్న ఫ్రెష్ పన్నీర్ వేసేసుకుందాం. ఇందులో పన్నీర్ ముందుగా ఫ్రై చేయలేదు. ఇలా ఫ్రెష్ పన్నీర్ వేసుకోవడం వల్ల ఆ జ్యూసీ టెక్స్చర్ అనేది ఉండి మనకి తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఈ రెసిపీ ఇలాగే బాగుంటుందండి.
అదండి, ఒక 2 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో వదిలేస్తే ఈ స్పైసెస్ అన్నీ పన్నీరుకు పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారా కలర్ అది ఎంత బాగుందో. ఎక్కడ మనం ఫుడ్ కలర్స్ అవి ఏం యూజ్ చేయలేదండి, అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే. ఇప్పుడు ఈ కడాయి పన్నీర్ని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇది బిర్యానీ ఆర్ ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది. అలాగే మనకు ఎంతో ఇష్టమైన చపాతీ లేదా పుల్కాలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా నచ్చుతుంది, ఎందుకంటే స్పైసెస్ అవి ఎక్కువ ఉండవు, అలాగే కారం అస్సలు ఉండదు. సో ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేసి మా తెలుగు కుకింగ్ కల్చర్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.